మెదక్ జిల్లా రామాయంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల తీరుపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నలభై నాలుగవ జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగి ఎనిమిది మంది వైద్య సేవల కోసం ప్రభుత్వ ఆసుపత్రికి రాగా వైద్యులు అందుబాటులో లేకపోవడంతో స్వీపర్, సెక్యూరిటీ గార్డ్ వైద్యం చేయడంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఎనిమిది మంది తీవ్ర గాయాలతో ప్రభుత్వ ఆసుపత్రికి రావడంతో ఒక్కరు మాత్రమే డాక్టర్ విధులకు హాజరు కాగా సిబ్బంది వైద్యం చేశారు. సెక్యూరిటీ గార్డ్, స్వీపర్ క్షతగాత్రులకు వైద్యం చేయడం పట్ల తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గురువారం నలుగురు డాక్టర్లు విధులకు హాజరు కావాల్సి ఉండగా కేవలం ఇద్దరు మాత్రమే విధులకు హాజరయ్యారు. అందులో ఒక డాక్టర్ మధ్యలోనే వెళ్ళిపోవడంతో ఒక్కరు మాత్రమే విధులు నిర్వహిస్తున్నారు. దీంతో ఆ డాక్టర్ సైతం కుర్చీకే పరిమితమయ్యారు. సెక్యూరిటీ గార్డ్ మరియు స్టాఫ్ నర్సులు వైద్యం చేస్తున్నారు. వైద్యుల పనితీరుపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కోట్ల రూపాయలు వెచ్చించి ప్రజలకు సేవలు అందించే కోసం ఆసుపత్రి నిర్మించారు. కానీ వైద్య సేవలు అందకపోవడంపై తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వైద్యుల పనితీరు మెరుగుపరచాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. సెక్యూరిటీ గార్డ్, స్వీపర్ వైద్య సేవలు అందించడంపై జిల్లా అధికారులకు ఫిర్యాదు చేయడంతో విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని డీసీహెచ్ శివదయాల్ తెలిపారు. వైద్యుల పనితీరుపై ఎమ్మెల్యే రోహిత్ రావు ప్రత్యేక దృష్టి సారించి ప్రజలకు వైద్య సేవలు అందించే విధంగా చూడాలని స్థానికులు కోరుతున్నారు.
యాక్చువల్గా ఇద్దరు ఉండాలి. ఇందాకే Harrison sir half an hour back బయటికి వెళ్ళారు, పని ఉందని చెప్పి కాల్ వచ్చిండే.
డ్యూటీ ఈరోజు హాలిడే ఏం లేదు కదా?
వర్క్ ఉందని. ఆప్షనల్ హాలిడే కదా థర్స్డే.
ఆప్షనల్ హాలిడే, హాలిడే ఏం లేదు.
అదే ఆప్షనల్ పెట్టుకున్నారు.
యాక్చువల్గా నలుగురు ఉండాలి కదా డేలా, ఇద్దరు ఇద్దరికి ఒక్కరే ఉన్నారు మళ్ళీ.
ఆ.